నిర్గమాకాండము ముప్పై ఏడవ అధ్యాయము మరియు బెసలేలు తుమ్మకర్రతో ఆ మందసమును చేసెను దాని పొడుగు రెండు మూరలన్నర దాని వెడల్పు మూరెన్నర దాని ఎత్తు మూరిడెన్నర లోపలను వెలుపులను దానికి మేలిమి బంగారు రేకు పొదిగించి దానికి చుట్టూ బంగారు జవను చేసను దానికి నాలుగు బంగారు ఉంగరములను పోతపోసి ఒక పక్కను రెండు ఉంగరములను ఎదుటి పక్కన రెండు ఉంగరములు ఉండునట్లు దాని నాలుగు కాళ్లకు వాటిని తగిలించను మరియు అతడు తుమ్మకర్రతో మూతకర్రలను చేసి వాటికి బంగారు రేకులను పొదిగించి మందసమును మోయు దాని పక్కల మీద ఉంగరములతో ఆ మూత కర్రలను చొనిపెను మరియు అతడు మేలిమి బంగారుతో చేసెను దాని పొడుగు దాని వెడల్పు మూర మరియు రెండు బంగారు కెరూబులను చేసెను కరుణాపీఠము యొక్క రెండు కొనలను వాటిని పనిగా చేసెను ఒక్కొక్క కొనను ఒక్కొక్క కెరూబును కరుణాపేటంతో ఏకాండముగా దాని రెండు కొనల మీద కెరూబులను చేసెను ఆ కెరూబులు పైకి విప్పిన రెక్కలు గలవై కరుణాపీటమును తమ రెక్కలతో కప్పెను కేరువుల ముఖములు ఒకదానికి ఒకటి ఎదురుగా ఉండెను వాటి ముఖములు కరుణాపీఠం వైపుగా ఉండెను మరియు అతడు తుమ్మకరతో బలను చేసెను దాని పొడుగు రెండు మూరలు దాని వెడల్పు మూరెడు దాని ఎత్తు మూరెన్నర్ర అతడు దానికి మేరిమి బంగారు రేకు పొదిగించి దానికి చుట్టూ బంగారు జవను చేసెను దానికి చుట్టూ బెత్తెడు బద్దె చేసి దానికి బద్దె పైన చుట్టూ బంగారు జవను చేసెను దానికి నాలుగు బంగారు ఉంగరములను పోతపోసి దానికి నాలుగు కాళ్ళు కుండిన నాలుగు మూలల యందు ఆ ఉంగరములను వేసెను బల్లను మోయుటకు మూతకర్రలుండు ఆ ఉంగరములు దాని బద్దెకు సమీపముగా ఉండెను బల్లను మోయటకు తుమ్మకర్రతో మూతకర్రలను చేసి వాటికి బంగారు రేకులు పొదిగించను మరియు అతడు బల్ల మీద నుండు దాని ఉపకరణములను అనగా దాని గంగాళములను దాని ధూప కలుషములను దాని గిన్నెలను తర్పణమును చేయుటకు దాని పాత్రలను మేలిమి బంగారుతో చేసెను అతడు మేలిమి బంగారుతో దీపవృక్షమును చేసెను ఆ దీపవృక్షమును దాని ప్రకాండమును దాని కొమ్మను నకిషీ పనిగా చేసను దాని కలుషములు మొగ్గలు పువ్వులు ఏకాండమైనవి దీపవృక్షము యొక్క ఇరుపక్కల నుండి మూడు కొమ్మలు అట్లు దాని పక్కల నుండి ఆరు కొమ్మలు బయలుదేరినవి ఒక కొమ్మలో మొగ్గలు పువ్వులు గల బాదము రూపమైన మూడు కలసములు రెండవ కొమ్మలో మొగ్గలు పువ్వులు గల బాదము రూపమైన మూడు కలసములు అట్లు దీపవృక్షము నుండి బయలుదేరిన ఆరు కొమ్మలకు ఉండెను మరియు దీపవృక్షమందు దాని మొగ్గలు దాని పువ్వులు గల బాదము రూపమైన నాలుగు కలసములు ఉండెను దీపవృక్షం నుండి బయలుదేరు ఆరు కొమ్మలలో రెండేసి కొమ్మల కింద ఏకాండమైన మొగ్గయు ఉండెను వాటి మొగ్గలు వాటి కొమ్మలు ఏకాండమైనవి అదంతయు ఏకాండమైనదే మేలిమి బంగారుతో నకిషి పనిగా చేయబడెను మరియు అతడు దాని ఏడు ప్రదీపములను దాని కత్తెరను దాని పట్టుకారును దాని కత్తెర చిప్పను మేలిమి బంగారుతో చేసెను దానిని దాని ఉపకరణములన్నిటినీ నలుబడి వీసెల మేలిమి బంగారుతో చేసెను మరియు అతడు తుమ్మకరతో ధూపవేదికను చేసను దాని పొడుగు మూరెడు దాని వెడలుపు మూరెడు అది చచ్చవుకముగా ఉండెను దాని ఎత్తు రెండు మూరలు దాని కొమ్మలు ఏకాండమైనవి దానికి అనగా దాని కు కప్పుకును దాని నాలుగు ప్రక్కలకును దాని కొమ్మలకును మేలిమి బంగారు రేకులు పొదిగించి దానికి చుట్టూ బంగారు జవను చేసెను దాని మోయు మూతకర్రలకు స్థలములుగా దానికి రెండు ఉంగరములను బంగారుతో చేసి దాని రెండు యందు దాని రెండు మూలల యందు దాని జవకు దిగువను వాటిని వేసెను దాని మూతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి బంగారు రేకులను తాపెను అతడు పరిశుద్ధమైన అభిషేక తైలమును స్వచ్ఛమైన పరిమళ ధూప ద్రవ్యమును పరిమళ ద్రవ్యములను మే మేళకుని చేత చేయించును ఆమెన్